మావోయిస్టులు అర్బన్ నక్సలైట్లు నమ్మి మోసపోదని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సూచించారు ఏ పార్టీ అధికారంలో ఉన్న అర్బన్ నక్సలైట్లు పైరవేలు చేసుకుంటూ ఆస్తులు పోగేసుకుంటున్నారని ఆయన ఆరోపించారు ఈ సందర్భంగా మాట్లాడారు మావోయిస్టులు అర్బన్ నక్సలైట్ల మాటలు నమ్మి మోసపోదని అన్నారు వారి మాటలు నమ్మి అమాయక పేదలు తుపాకీ పట్టి అడవుల్లో తిండి తిప్పలేక తిరుగుతున్నారని ఆవేదన చెందారు మావోయిస్టుల చవుకు అర్బన్ నక్సలైట్లు కారణమని అన్నారు అర్బన్ నక్సలైట్లు దేశద్రోహులని ఆయన మండిపడ్డారు నక్సలెట్లు ఇప్పటికైనా తుపాకీని వేడి జనజీవన స్రవంతిలో కలవాలని పిలుపునిచ్చారు బండి ఇవాళ దేశంలో ఉన్నది ఆషామాషి ప్రభుత్వం కాదు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మేము మళ్ళీ చెప్తున్నాం మేము తుపాకీ ఉండాల్సింది బార్డర్లో ఉన్న జవాన్ దగ్గర సమాజాన్ని రక్షించే పోలీసుల దగ్గర వీళ్ళ దగ్గర తప్ప వేరే వ్యక్తులుగా తుపాకీ ఉండడాన్ని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం సహించదు దానికి క్షమించదు దానికి అనుమతులు ఇవ్వరు అమిత్ షా గారు ఒక మొండి పట్టుదలతోని ఈ సమాజాన్ని రక్షించాలి ఈ దేశాన్ని రక్షించాలని చెప్పి ఒక లక్ష్యంతో పేద ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పి ఒక లక్ష్యంతో ఇలా అమిత్ షా గారు ఒక నిర్ణయం తీసుకున్నారు లొంగిపోండి తుపాకీ గుట్టం ద్వారా మీరు ఏం సాధించలేరు సాధించబోరు ఇంతవరకు ఏం సాధించలేరు మీరు ప్రాణాలు తీసుకోకండి లొంగిపోండి మావోయిస్టులను అంతం చేయడమే మా లక్ష్యం మావోయిజం ఈ దేశంలో పనిచేయదు అని చెప్పి కరాఖండిగా చెప్పి ఇలా మావోయిస్టులకు అవకాశం ఇచ్చారు ఇలా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరము ఉన్న సందర్భంలో కొంతమంది మొండి పట్టుతో తప్పుడు ఆలోచనతోని వాళ్ళు ప్రాణాలు తీసుకుంటున్నారు ఛత్తీస్గఢ్లో ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి మైనర్ అమ్మాయిలు చిన్న చిన్న అమ్మాయిలు అభయ శుభం దిగిన అమ్మాయిలకు మీరు తుపాకులు ఇచ్చి ఏం సాధిస్తారు చెప్పండి దాని తర్వాత తుపాకులు ఎవరు చంపడానికి రాండి సమాజం రండి సమాజం మార్పు కోసం ప్రయత్నం చేయండి అందరితో మాట్లాడండి తుపాకీ పట్టుకొని మీరు కాల్స్తా అంటే ఇది క్షమించే ప్రభుత్వం నల్లబడిన ప్రభుత్వం కాదు ఇవాళ మళ్ళీ అప్పీల్ చేస్తున్నా అందరు లొంగిపోండి ఇంకా నాలుగు మాత్రమే మీకు సమయం ఉంది అమిత్ షా గారి యొక్క లక్ష్యం టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మార్చ్ మావోయిస్టులను అంతం చేయడమే లక్ష్యం అమిత్ షా గారి యొక్క మాట అంటే మాట నిలబెట్టుకునేటువంటి వ్యక్తి హిడ్మా పెద్ద నాయకుడు మావోయిస్ట్ సంబంధించి జాతీయ స్థాయి నాయకుడు ఏం సాధించాడు నువ్వు ఆయన చనిపోయా భార్య చనిపోయా ఇలా అర్బన్ నక్సల్సు మాయలో పడి జంగల్లో ఉన్న నక్సలేట్సు మీరు మోసపోకండి మీ ప్రాణాలు తీసుకోకండి అర్బన్ నక్సల్స్ అనే వ్యక్తులు ఏసీ సీ రూమ్లో ఉంటారు వాళ్ళు వాళ్ళ కుటుంబాలు మంచిగా ఉంటాయి అర్బన్ నక్సల్స్ కుటుంబాలు మంచిగా ఉంటాయి ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వాన్ని కొమ్ముగాసి కాసి వాళ్ళు చేసుకుంటారు వాళ్ళు కాబట్టి ఇప్పటికైనా నేను మళ్ళీ అప్పీల్ చేస్తున్నా ఎవరైతే అండర్ గ్రౌండ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా వాస్తవాలను గ్రహించండి మీ సిద్ధాంతాన్ని ప్రజలు అంతలేరు అనవసరంగా మీ ప్రాణాలు తీసుకోకండి మంచి ఆలోచనతో సమాజంలోకి రండి మంచి ఆలతో సమాజంలో సేవ చేసే ప్రయత్నం చేయండి మీకు అండగా ప్రభుత్వాలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం మీకు సహకరిస్తుంది ఇలా ఎన్కౌంటర్ అన్న గ్రహించి మీరు ఇంకా నాలుగు సమయం ఉందని కూడా మీకు విజ్ఞప్తి చేస్తాం దిస్ ఇస్ యాంకర్ రవి హాయ్ అండి నేను మీ జబర్దస్త్ ఆటో పంచ రామప్రసాద్ హాయ్ ఇట్స్ మీ మాధవి లత హలో అండి నేను మీ సురగలి సుధీర్ హాయ్ హలో నేను జబర్దస్త్ శ్రీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు పబ్లిక్ టాక్ టీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు పబ్లిక్ టాక్ టీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు పబ్లిక్ టాక్ టీవీ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు పబ్లిక్ టాక్ టీవీ